What is Kumbh Mela? అసలు కుంభమేళ అంటే ఏంటి? కుంభమేళ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ధార్మిక ఉత్సవం. పురాణాల కథ ప్రకారం దేవతలు మరియు రాక్షసుల మధ్య అమృతం కోసం మహాయుద్ధం జరిగింది. దీనికోసం వారు వాసుకి అనే మహాసర్పాన్ని తాడుగా, మందార్ పర్వతాన్ని గడగడగా ఉపయోగించారు. ఇలా సముద్రాన్ని కదిపినప్పుడు ఆ పాముల నుంచి విషం బయటకు వచ్చింది. ఈ విషానికి ప్రపంచాన్ని నాశనం చేసే శక్తి ఉంటుంది. సో అప్పుడు ఆ విషాన్ని శివుడు తాగి మన ప్రపంచాన్ని రక్షించాడు. అందుకే అతన్ని నీలకంఠుడు అంటారు. సో అలా తర్వాత వచ్చిన అమృతాన్ని అసురుల నుంచి రక్షించడానికి విష్ణువు మోహిని అవతారాన్ని తీసుకున్నారు. అసురులు మోహానికి, ఆకర్షణకి బలహీనులుగా ఉంటారని తెలిసిన విష్ణువు అందమైన స్త్రీగా మారి మోహిని రూపాన్ని తీసుకొని అమృతాన్ని జాగ్రత్త పరిచారు. ఆ సమయంలోనే అమృతం నాలుగు చోట్ల పడింది: హరిద్వార్, ప్రయాగ్రాజ్, నాసిక్ మరియు ఉజ్జయిన్లో. సో ఈ ప్రదేశాలలోనే కుంభమేళ జరుగుతుంది. అలా మహాకుంభమేళ నూట నలభై నాలుగు ఏళ్లకొకసారి, పూర్ణ కుంభమేళ పన్నెండేళ్లకొకసారి, అర్ధ కుంభమేళ ఆరేళ్లకొకసారి జరుగుతుంది. ప్రస్తుతం మహాకుంభమేళ ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. తదుపరి పూర్ణ కుంభమేళ రెండు వేల ముప్పై ఏడులో జరుగుతుంది. అర్ధ కుంభమేళ రెండు వేల ముప్పై ఒకటిలో జరుగుతుంది. సో ఈ ఉత్సవ సమయాన్ని సూర్యుడు మరియు చంద్రుడు గురుగ్రహాల స్థానాల ప్రకారంగా నిర్ణయిస్తారు. ఈ మహోత్సవంలో హిమాలయాల నుంచి వచ్చిన సాధువులు, అఘోరాలు, ఎప్పుడు కనిపించని యోగులు కూడా కనిపిస్తారు.